అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ తిరిగి సమీకరిస్తామని వక్ఫ్ బోర్డు ఛైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలిపారు. భూములు ఆక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. వక్ఫ్ బోర్డు భూములను వ్యాపార సముదాయాలుగా అభివృద్ధి చేసి ఆదాయం సమకూరుస్తామంటున్న వక్ఫ్ బోర్డు ఛైర్మన్ అబ్దుల్ అజీజ్తో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
రాష్ట్రంలో వక్ఫ్ బోర్డుకి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తనఖా రూపంలో కానీ లీజు రూపంలో కానీ ఇచ్చి వాటి ద్వారా ఆదాయం సమకూర్చడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పేసి వక్ఫ్ బోర్డు ఛైర్మన్ అబ్దుల్ అజీజ్ చెబుతున్నారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వక్ఫ్ బోర్డు సంబంధించి ఎలాంటి ఆదాయం సమకూర్చుకోవాలని చూస్తుంది, అదేవిధంగా ప్రభుత్వ పరంగా మైనార్టీల రక్షణ కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వక్ఫ్ బోర్డ్ భూములు ఏదైతే ఉన్నాయో ఇవి దైవ కార్యం కోసం, సమాజం మేలు కోసం గొప్ప గొప్ప మహానుభావులు ఇచ్చిన ఆస్తులు ఇవి, దేవుడి ఆస్తులు. దాదాపు 65,783 ఎకరాలు ఉండే ఆస్తులు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 31,000 మాత్రమే ఉన్నాయి. సో దాదాపు 30,000 35,000 ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయాయి. దీన్ని చాలామంది తెలియకుండా అమాయకంగా కొన్నోళ్ళు ఉన్నారు. చాలామంది తెలిసి ఈ వక్ఫ్ భూములు సగం ధరకు వస్తాయని చెప్పి కొనిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఎవరు ఎప్పుడు కొనున్నా కానీ ఈ ఆస్తులు ఎప్పటికీ దేవుడివే. దీని ట్రాన్సాక్షన్స్ ఏం జరిగినా it's illegal. ఈ వక్ఫ్ ఆస్తుల్ని అన్ని డిజిటలైజ్ చేయడానికి పోతున్నాం. ఏ ఆస్తి ఎక్కడ ఉంది జియో ట్యాగింగ్ చేయబోతున్నాం, జిఐఎస్ చేయబోతున్నాం. దీనికి అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ రెండు పెంచడం కోసం వక్ఫ్ బోర్డులో అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ అంటే ఫిజికల్ క్యాష్ ట్రాన్సాక్షన్ని ఫిబ్రవరి 1 నుంచి కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నాం. అన్నీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కానీ డిజిటలైజ్ ప్లాట్ఫామ్ నుంచే ఇక్కడ ట్రాన్సాక్షన్ జరుగుతాయి. No more cash transaction in Waqf board. అందుకోసం ఈ వక్ఫ్ బోర్డ్ని కంప్లీట్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు గారు ప్రత్యేకంగా దీంట్లో శ్రద్ధ చూపిస్తున్నారు. అదేవిధంగా దీన్ని డెవలప్ చేస్తామని కానీ తెలియచేస్తున్నారు.
సార్, సుమారు 35,000 ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయని చెప్పేసి మీరు అంచనా వేస్తున్నారు. వాటిని మళ్ళీ తిరిగి సమీకరించడానికి ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఇప్పుడు అన్ని లీగలే కదా, స్థలాలు ఇవన్నీ అంటే ఇంకా లీగల్ యాక్షన్స్ తీసుకోవాలి. దాన్ని ఎలా చేయాలి, ఇది చాలా పెద్ద టాస్క్. ఇది ఎవరు కానీ దీన్ని కదిలిస్తే రాజకీయంగా వస్తారు, మాకు తెలిసిన వాళ్ళు ఇల్లు కట్టారంటారు, మాకు తెలిసిన వాళ్ళు పొలం వేసుకున్నారంటారు. దీన్ని ఏం చేయాలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాం.
అదేవిధంగా భవిష్యత్తులో మైనార్టీల సంక్షేమానికి సంబంధించి, ప్రధానంగా ముస్లిం సంక్షేమానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎలా ముందుకెళ్ళబోతుంది?
ముస్లిమ్స్కి స్కిల్ డెవలప్మెంట్స్కి లోన్స్ కోసం మైక్రో లోన్స్, ఎంఎస్ఎంఈ లోన్స్ ఇవన్నీ కానీ పెంచుతున్నారు. ఎక్కువగా ఇప్పుడు ముస్లిమ్స్ బిడ్డలు కానీ చదువుకుంటున్నారు. ఇంతకుముందు వెల్డింగ్ పని చేసే ఆయన బిడ్డల్ని ఇంజనీర్ చేస్తున్నాడు, ఇప్పుడు ఎంబీఎల్ చేయిస్తున్నాడు. ఈ ముస్లిమ్స్కి ప్రత్యేకంగా ఈ మైనార్టీ ఫినాన్స్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ చదువుల కోసం, విదేశీ విద్యల కోసం కానీ గవర్నమెంట్ ముందుకు వస్తుంది. ఈరోజు బిలో పావర్టీలో ఉండే బిడ్డలు కానీ చదువుకుంటున్నారు, ఇంజనీర్స్ అవుతున్నారు, వాళ్ళకు ఉద్యోగం. అందుకోసమే స్కిల్స్ పెంచుతున్నాము. స్కిల్స్ ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయబోతుంది ఈ ప్రభుత్వం.
అలాగే వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఆదాయం సమకూర్చుకోవడానికి కానీ, భవిష్యత్తులో వక్ఫ్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను విస్తరింపజేయడానికి కానీ ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
బేసిక్గా అర్బన్ ఏరియాస్ నేను చెప్పినట్టు అర్బన్ ఏరియాస్లో పీపీపీ మోడల్స్ని కొన్ని గవర్నమెంట్తో మాట్లాడి కొన్ని డిజైన్ చేయబోతున్నాం. దాంట్లో 30 ఇయర్స్ దాకా లీజ్ ఇస్తాము. ఈ ల్యాండ్స్ అన్నీ కానీ అర్బన్ స్ట్రక్చర్స్ కావచ్చు. 30 ఇయర్స్ వరకు మేము లీజ్ ఇస్తే ఆ రెవెన్యూ జనరేషన్తో we can use for social use. ఒకటి. రెండు, గోడౌన్స్ కట్టొచ్చు, వేర్ హౌసెస్ ఇటువంటి అన్నిటికి కానీ ప్రమోట్ చేస్తాము. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కడైతే వ్యవసాయానికి పనికిరాని ల్యాండ్స్ ఉన్నాయో ఈరోజు సోలార్ ప్లాంట్స్ కోసం కావాల్సిన ల్యాండ్ కావాలి. We are willing to give for those. ఇది కానీ ఇవన్నీ కానీ రెజల్యూషన్ పాస్ చేసి చేస్తాం.
ఇది వక్ఫ్ బోర్డ్ ఛైర్మన్ అబ్దుల్ గారు చెప్తున్న విషయాలు. భవిష్యత్తులో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వ్యాపార సముదాయాలుగా అభివృద్ధి చేసి ఆదాయం సమకూర్చుకునే దానికి చర్యలు చేపడుతూ ఉంటున్నారు. అదేవిధంగా అన్యాక్రాంతమైన ప్రతి ఎకరాన్ని కూడా తాము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. భవిష్యత్తులో ముస్లింల మైనారిటీల రక్షణ కోసం మరిన్ని చర్యలు చేపడతామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కాబట్టి మరి బీఎన్ఆర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.